కయీనంట వాడు దుష్టిని సంబంధి అని రాయబడింది, అపవాది సంబంధి అని రాయబడింది, ఎందుకంటే వాడు ఆడికే పుట్టాడు అని వాక్యంలో చూడండి. ఈ మాట కూడా చూపిస్తాను మీకు. మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టిని సంబంధి అయి తన సహోదరుని చంపెను.
వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతన్ని ఎందుకు చంపెను?
చాలండి, ఇక్కడ రాయబడిన మాట కై వాడు దుష్టుని సంబంధి. మనము కయీను వంటి వారము కాకూడదు, ఎందుకంటే కయీను దుష్టుని సంబంధి అని రాయబడింది. అంటే దుష్టుని సంబంధి అంటే అర్థం ఏంటి? దుష్టునికే, దుష్టుని యొక్క బీజానికే పుట్టాడు, అందుకని వాడు నిజంగా పాముకే పుట్టాడు అని అంటున్నారు. అసలు ఈ మాటకు అర్థం ఏంటో వాళ్ళకి తెలియట్లేదు. దుష్టుని సంబంధి అంటే దుష్టుడికే పుట్టాడని కాదు, ఆ పాముకు పుట్టాడని కాదు అర్థం. దీని అర్థాన్ని నేను మీకు ముందు చెప్తాను. ఇంతకీ దేవుని బిడ్డలారా, సర్ప సంతానం అంటే ఏమిటి? ఇప్పుడు మనం ఈ విషయాన్ని అర్థం చేసుకుందాం, ముందుకు వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈ వాక్యంతోనే చాలామందిని భయపెడుతున్నారు వాళ్ళు. మీరు మా మమ్మల్ని ఎతిరే మా బోధన మీరు ప్రశ్నిస్తున్నారా, అయితే మీరు సర్ప సంతానం అంటున్నారు. అందుకని విశ్వాసులు కూడా వాళ్ళ బోధన ఎవరు ప్రశ్నించట్లేదు. ఒకవేళ ఏ సేవకుడైనా వాళ్ళ బోధ తప్పు అని చెప్పారనుకోండి, ఇక వాళ్ళ గురించి యూట్యూబుల్లో పెట్టి ఏమంటున్నారంటే, ఇదిగో మీరు చచ్చిపోతారు, మీ భార్య చచ్చిపోద్ది, మీ పిల్లలు కూడా చచ్చిపోతారు అంటున్నారు వాళ్ళు. ఏంటి వాళ్ళు చచ్చిపోతారంటే చచ్చిపోతారా? నేను మనుషులు ఇలా భయపెట్టి, సాతాను కూడా అంతే కదా, వాడు బొస పాము బుసకొట్టినట్టుగా భయపెట్టినట్టుగా వీళ్ళు నిజంగా వీళ్ళే సర్పసంతానంలాగా ఉండి ఇంకొకరు సర్పసంతానం అంటున్నారు అన్నట్టుంది. ఏంటి దొంగ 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 అని అరిచినట్టుంది వీళ్ళ తీరు చూస్తుంటే ప్రియులారా. అందుకని ఆ శాపకరమైన మాటలు విని చాలామంది భయపడుతూ ఉన్నారు. ఇక్కడ ఇంతకీ దుష్టిని సంబంధులు లేకపోతే సర్పసంతానం అంటే ఎవరో మనం అర్థం చేసుకుందాం. ఇప్పుడు వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఐదవ వచనం. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఐదో వచనం.
ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును యొర్దాను నదీ
ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును యోర్దాను నదీ ప్రాంతముల వారందరును అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి.
అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మం పొందుచుండిరి. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మం పొందవచ్చుట చూచి,
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందట పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పి మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి ఫలించుడి.
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. గమనించండి, ఇక్కడ ఆ దినాల్లోనంట సమరయ, గలిలయ ఆ ప్రాంతాల నుంచి పరిసయ్యులలోను సద్దూకయ్యులను అనేక మంది వచ్చి తమ పాపాలు ఒప్పుకుంటూ అతని చేత యోర్దానులో బాప్తీసం పొందుతున్నారు. మేమే పాపులమండి, మాకు పాపక్షమాపణ కావాలి అన్నట్టుగా వాళ్ళు పాపాలు ఒప్పుకుంటూ బాప్తీసం పొందుతున్నారు. అలాగ పాపాలు ఒప్పుకుంటూ బాప్తీసం పొందడానికి వచ్చిన ఆ సద్దూకయ్యులను పరిసయ్యులను చూసి అంటాడు, ఓ సర్పసంతానమా అని పిలుస్తూ ఉన్నాడు. ఒకసారి మీరు ఆలోచించండి, వస్తా ఉన్న వాళ్ళు ఎవరు? మనుషులు. వాళ్ళు మనుషులు పట్టుకుని సర్ప సంతానం అంటాడేంటి? సర్పం అంటే పాము కదా, పాము సంతానం అంటాడేంటి? పాము పిల్లలారంటారేంటి? మనుషులు సర్పాలకి పా మనుషులు పుడతారా ఎక్కడన్నా? ఏమండి, వీళ్ళు ఏమైనా సర్పానికి పుట్టారా? అంటే వీళ్ళు ఏమైనా పాములకు పుట్టారా? వీళ్ళు సర్ప సంతానం అవడానికి వీళ్ళు ఏమైనా సర్ప సంతానమా? ఎందుకు అలా అంటున్నాడు? వీళ్ళ సర్ప సంతానం అని పిలవడానికి కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే అక్కడ వాక్యమే చెప్తుంది ఏంటంటే, వారు తమ పాపములను ఒప్పుకొనుచు ఏం పొందడానికి వచ్చారు? అతని చేత బాప్తీసం పొందడానికి వచ్చారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరన్నమాట? ఈ పరిసయ్యులు, ఈ సద్దూకయ్యులు ఎవరన్నమాట? ఎవరండి? మీకు అర్థం కావట్లేదా? వీళ్ళు పాపులు. ఎవరండి వీళ్ళు? వీళ్ళ పాపులు. వీళ్ళు ఎవరో పరిసయ్యులు శాస్త్రులు అనేవాళ్ళు, వీళ్ళ పాపులు. వీళ్ళు వీళ్ళ పాపాలను ఒప్పుకుంటూ బాప్తీసం పొందడానికి వచ్చారు. అందుకనే ఈ పాపులైనటువంటి వీళ్ళని యోహాన్ గారు ఏమంటున్నాడంటే సర్ప సంతానమా అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఎవరు పాపము చేస్తారో వాళ్ళే సర్ప సంతానము. అంతేగాని ఒక సర్పము వచ్చి ఒక మానవ స్త్రీతో వ్యభిచారం చేస్తే పుట్టిన వాళ్ళు సర్ప సంతానం కాదు. ఈ రోజున వీళ్ళు అనుకుంటున్నట్లుగా ఈ యొక్క నర్సంపేటలో ఉన్నటువంటి సంఘాల్లో ఉన్న విశ్వాసులందరూ సర్ప సంతానం అని అన్నారు కదా. మరి అంటే అక్కడ ఉన్నటువంటి సంఘాల్లో ఉన్న విశ్వాసులు కానీ వాళ్ళ అమ్మ ఏ సర్పంతో పాపం చేసింది? ఎప్పుడు పాపం చేస్తే వీళ్ళు పుట్టారు? ఆలోచన చేయండి. బుర్ర ఉందా అసలు?
అంటే బోధ ఏ విధంగా బోధిస్తున్నారో, ఆ వినేవాళ్ళు ఎలా వింటున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి దుర్బోధలు ఈ లోకంలో ఈ చివరి దినాల్లో చాలా ఉన్నాయన్నమాట. ఈ దుర్బోధలు వింటే అసలైన సహవాసాన్ని, సత్యాన్ని వదిలిపెట్టి అసత్యాన్ని వెంబడించి వాళ్ళు నరకప్రాప్తులయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రియులారా, అందుకనే జాగ్రత్తగా ఉండాలి. సర్పసంతానం అంటున్నాడు. ఒకవేళ ఆ మాటలు విని ఎవరన్నా భయపడి వాళ్ళ మాటలు నమ్మి ఒకవేళ వాళ్ళ సంఘాలను వదిలిపెట్టి వీళ్ళ సంఘంలో కలిసిపోయారు అనుకోండి, కలిపేసుకుంటారు కదా వీళ్ళు, కలిపేసుకుంటున్నారు కదా. అలాగా వేరు వేరు సంఘాలకు వెళ్ళిన వాళ్ళని మానిపించేసి వీళ్ళ దగ్గరికి రప్పించేసుకుని కొన్నిసార్లు వీళ్ళకి మళ్ళీ తిరిగి బాప్తీసం ఇచ్చేసి, వాళ్ళు బాప్తీసం పొందినా సరే, ఆల్రెడీ వాళ్ళు బాప్తీసం పొందున్నా సరే వీళ్ళు మరలా బాప్తీసం ఇచ్చి వీళ్ళ సంఘంలో కలిపేసుకుంటున్నారు. అంటే వీళ్ళ సంఘంలో చేరిపోతే, వీళ్ళ సహవాసంలో చేరిపోతే, ఈ బ్రన్హామ్ గారి యొక్క సహవాసంలో చేరిపోతే, వధువు సంఘం అని పెట్టుకున్నటువంటి వీళ్ళ సహవాసంలో వీళ్ళు చేరిపోతే సర్ప సంతానం కాస్త ఏమైపోద్ది? దేవుని సంతానం అయిపోద్దా? అది ఎలా సాధ్యమండి? సర్పానికి పుట్టినోడు ఇంకా దేవుడికి దేవుడి బిడ్డ ఎలాగవుతాడు? అవడు కదా. సర్ప సంతానం అంటే ఇంకా సర్ప సంతానమే వాళ్ళు. మరి సర్ప సంతానం అని ఎందుకు వచ్చిందంటే ఇక్కడ బైబిల్ చెప్తుంది క్లియర్గా, సర్ప సంతానం అని ఎవరిని అనాలంటే ఎవరు పాపము చేస్తారో వాళ్ళందరూ సర్ప సంతానమే. వాళ్ళు ఏమి పాముకు పుట్టిన అవసరం లేదు. ఇది వాక్యం చెప్తుంది. చూడండి, ఇంకా మీకు క్లియర్గా చెప్తాను ఇంకొక మాట. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి. యోహాను పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం.
అపవాది మొదటి నుండి పాపం చేస్తున్నాడు కనుక
అపవాది ఏమండి? అపవాది అంటే మీకు తెలుసు కదా, మీకు ఇందాక చదివి వినిపించాను కదా. ప్రకటన గ్రంథం పన్నెండు తొమ్మిదిలో కాగా సర్వలోకమును మోసపుచ్చు అపవాదనియు సాతాననియు ఆది సర్పమైన ఆ ఘట సర్పమని మనం విన్నాం కదా. అపవాది అంటే అర్థం ఏంటి? సర్పం అంటే పాము అన్నమాట. కనుక అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయు ప్రతివాడు అదిగో అపవాది సంబంధి.
కనుక పాపం చేయవాడు అపవాది సంబంధి.
పాపం చేసే ప్రతివాడు అపవాది సంబంధి. అక్కడ వాక్యం చెప్తుంది ఇంకా. ఆ
అపవాది యొక్క క్రియలను
అందుకనే యేసు ప్రభు వారు కూడా ఒక మాట చెప్పారండి. యేసు ప్రభు వారు కూడా అపవాది సంబంధుల గురించి, సాతాను పిల్లల గురించి. యోహాను భక్తుడే కాదు, యోహాను భక్తుడేమో పాపము చేస్తున్న వారందరినీ పట్టుకుని సర్ప సంతానమా అన్నాడు. ఆ మాటను బట్టి మనకి ఏం అర్థమైంది? బైబిల్ మనకి ఏం తెలియపరుస్తుంది అంటే పాపం చేసే వాళ్ళే సర్ప సంతానంగా పిలువబడతారు. అంటే అపవాది సంబంధులు వాళ్ళు.
అంటే సాతాను సంబంధులు వాళ్ళు. రేపు అపవాదితో పాటు సాతానుతో పాటు నరకంలోనికి పోయే వాళ్ళు ఎవరంటే పాపము చేసేవాళ్ళు అని మనకి క్లియర్గా బైబిల్ చెప్తుంది. అలాగే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు చూడండి ఒక మాట. ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
నిజముగా నాకు సత్యమును గ్రహించెదరు.
ఇక్కడ ఒక మాట మీరు అర్థం చేసుకుని ముందుకు వెళ్దాం.
అప్పుడు
యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు ఎవరితోని? తనను నమ్మిన వారితో, నమ్మిన యూదులతో మాట్లాడుతున్నాడు, నమ్మలేని వాళ్ళతో కాదు. యేసయ్యను నమ్మిన వారితోనే మాట్లాడుతున్నాడు. ఏమని? మీరు మీరు నా వాక్యమందు నిలిచి నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహిస్తారు.
నా వాక్యమందు నాకు శిష్యులై ఉండి
ఇదేంటి నిజముగా శిష్యులు అవడం ఏంటి? యేసయ్యని నమ్మిన తర్వాత వాళ్ళు యేసయ్యకి శిష్యులు కాదా? యేసయ్య సంబంధులు కాదా? యేసయ్యని నమ్ముకుంటే ఇంకా యేసయ్య పిల్లలం కామా? యోహాను సువార్త, ఇది యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండో వచనం ఏం చెప్తుందంటే చూడండి, ఆ తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
తన్ను ఎందరు అంగీకరించితిరో వారందరికీ, అనగా తన నామమందు దేవుని పిల్లలకు ఆయన అధికారం అనుగ్రహించెను.
నమ్మితే చాలంట కదా, దేవుని పిల్లలయ్యే అధికారం ఉంది అని చెప్తున్నాడు కదా. అంటే ఇక్కడ మనం గమనించాలి, నమ్మితే పిల్లలయ్యే అధికారం దేవుడు ఇస్తున్నాడు, కానీ నమ్మినంత మాత్రాన నిజంగా వాళ్ళు పిల్లలు అయిపోరన్నమాట. అందుకే ఆయన ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మీరు నమ్మితే, నమ్మిన వారితో ఏమంటున్నారంటే, మీరు నా వాక్యమందు నిలిచితేనే మీరు నిజంగా నాకు శిష్యులు అవుతారు. అది నమ్మిన వారు, యేసయ్యని నమ్మిన వారు ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని పాటించాలి. అది ఆయన ఏం చెప్తాడో అది చెయ్యాలి. యేసయ్య దేవుడు, యేసయ్య రక్షకుడు అని మనం నమ్మితే, యేసయ్య చెప్పిన మాటలు మనం నమ్మి యేసయ్య ఏం చేయమంటాడో, ఏం ఎలా నడుచుకోవాలంటాడో, ఏం పాటించమంటాడో అది మనం పాటించాలి. నిజంగా పాటించితేనే మనం నిజంగా దేవుని శిష్యులం అవుతాం, దేవుని బిడ్డలు అయ్యే అవకాశం ఉంది, లేకపోతే లేదు. అందుకనే నేను ఎప్పుడు చెప్తున్నాను, నువ్వు బాప్తీసం పొందినంత మాత్రమున, దేవుని మందిరానికి వచ్చినంత మాత్రమున, పాటలు పాడుతున్నంత మాత్రమున, కానుకలు ఇస్తున్నంత మాత్రమున మీరు దేవుని ప్రజలైతే కాదు అని నేను పదే పదే చాలాసార్లు చెప్తున్నాను. నేను బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభు కూడా చెప్తున్నాడు, తనను నమ్మిన వారితోనే చెప్తున్నాడు ఏ మాటలు. ఏం చెప్తున్నాడంటే, తనను నమ్మిన యూదులతో నమ్మన నమ్మనటువంటి యూదులను కూడా కొంతమందిని ఆయన ఉద్దేశించి కొన్ని మాటలు ఇక్కడ చెప్తా ఉన్నాడు.
మీరు నా వాక్యమును
ఏమని అంటే చూడండి, ఆ నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయనని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూనూ ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయన్ని అడిగిరి.
అప్పుడు సత్యము స్వతంత్రముగా చేయునని మేము అబ్రహాము సంతానము, మేము ఎవడును
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు.
పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీకు
హల్లెలూయా. చూడండి, యేసే చెప్తున్నప్పుడు మేము ఎవరికి దాసులం కాదండి, మేము అబ్రహాము సంతానము, మేము ఎవరికి ఎప్పుడు కూడా మేము దాసులు అవ్వలేదని గొప్పలు చెప్తున్నారు వాళ్ళు. ఎందుకు దాసులు కాలేదు? అబ్రహాము సంతానమైనటువంటి యాకోబు పన్నెండు మంది కుమారులు వాళ్ళ సంతానం ఐగుప్తులో ఎన్ని వందల సంవత్సరాలు దాసులుగా ఉన్నారు? ఫరోకి నాలుగు వందల సంవత్సరాల దరిదాపుగా ఇంచుమించుగా దాసులుగా ఉన్నారు. ఏలేమంటున్నారు? మేము ఎన్నడూను దాసులుగా లేమని చెప్పుకుంటున్నారు. పైగా వీళ్ళు యేసు ప్రభు వారు పుట్టి ఈ మాట్లాడి ఈ కాలానికి ఒకసారి వాళ్ళు బబులోనికి అమ్ముడైపోయారు కొంతమంది. ఇశ్రాయేలుల అబ్రహాము సంతానం అందరిలో కొందరేమో కల్దీల దేశానికి వెళ్ళిపోయారని రాయబడింది. ఇలాగని వాళ్ళందరూ బందీలుగా వెళ్ళిపోయి దాసులుగా ఉన్నారు కదా, మరి మేము ఎన్నడూనూ మేము దాస్యం చేయలేదు అన్నారు. అందుకని యేసు ప్రభు ఏమీ చెప్పకుండా ఇక్కడ ఒక డైరెక్ట్ అయిపోయి ఒక మాట చెప్తున్నాడు. డైరెక్ట్గా ఆయన చెప్తున్నది ఏంటంటే, పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడు అని చెప్తూ ఒక గొప్ప విషయం చెప్తున్నాడు. ఇరవై ముప్పై ఏడో వచనంలో చూడండి, మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనుక నన్ను సంపవెతకుచున్నారు.
మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు గనుక
ఆ మాట గమనించారా? ఈ యూదులతో యేసుప్రభు మాట్లాడుతూ, మీరు అబ్రహాము సంతానం అని నాకు తెలుసు అంటూ మీరు నన్ను ఏం చేయబోతున్నారు, నన్ను ఏం చేయాలనుకుంటున్నారో చంపాలనుకుంటున్నారు. ఎవరో మీ యూదులే, మీరే, మీ జాతే నన్ను చంపాలనుకుంటున్నారు మీరు అంటూ వాళ్ళందరినీ ఉద్దేశించి ఏమంటున్నారంటే చూడండి నలభై మూడో వచనంలో, మీరెలా నా మాటలు గ్రహింపకున్నారు, మీరు నా బోధ వినకుండా వినకుండుటనే వలనే కదా మీరు మీ తండ్రి అగు అపవాది సంబంధులు.
మీరు నా బోధ విననేరక ఉండటం వలన కదా మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు.
చూసారు, డైరెక్ట్ అయిపోయాడు యేసుప్రభు. అపవాది అంటే ఎవరు? సర్పము. అపవాది అన్నా సాతానన్నా సర్పమన్నా ఒకటే. కనుక మీరు మీ తండ్రి అగు అపవాది సంబంధులు అంటే మీరు సర్ప సంతానము అంటున్నాడు ఆయన. ఎవరిని? యూదుల్ని. ఎవరిని అంటున్నాడండి? యూదుల్ని అంటున్నాడు. పైగా యేసుప్రభు ఏమంటున్నాడు? మీరు అబ్రహాము సంతానమని నాకు తెలుసు. అంటే మీరు పుట్టడం అయితే అబ్రహాము గారి యొక్క రక్తాన్ని పంచుకునే మీరు పుట్టారు. పుట్టడం అందులో సందేహం ఏం లేదు, మీరు అబ్రహాము సంతానమే. కానీ మీరు ఎవరు సంతానం అయ్యారు? మీరు నన్ను చంపాలనుకుంటున్నారు కాబట్టి మీరు అపవాది సంబంధులు అయిపోయారు. అంటే సర్ప సంతానం అయ్యారు మీరు.
మీరు సర్ప సంతానం అంటున్నాడు యేసుప్రభు వాళ్ళని. ఇంకా చదవండి, అక్కడ రాయబడింది, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు, ఆది నుండి వాడు.
మీ తండ్రి దురాశలు ఆది నుండి నరహంతకుడై ఉండి
అదిగో అపవాది యొక్క లక్షణం ఏంటంట? చంపడం. ఇప్పుడు యూదులు యేసుప్రభుని ఏం చేయాలనుకుంటున్నారు? చంపాలనుకుంటున్నారు. అందుకనే తనను చంపాలనుకుంటున్న యూదుల్ని దేవు ఆ యేసుప్రభు ఏమంటున్నాడు? మీ తండ్రి యగు అపవాది సంబంధులు మీరు, అంటే సర్ప సంతానం మీరు, దుష్టుని సంబంధులు మీరు, అప సాతాను సంబంధులు మీరు అని యేసు ప్రభు వాళ్ళ గురించి చెప్తున్నాడు. అంటే సర్ప సంతానమని ఎవరిని నిర్ధారిస్తున్నాడు యేసు ప్రభు అంటే నరహత్య చేసేవాళ్ళని. యోహాను గారు ఏం చెప్పారు? ఎవరిని నిర్ధారించాడు సర్ప సంతానం అంటే? పాపము చేసేవారిని. పాపము చేసేవారిని సర్ప సంతానం అని బైబిల్ చెప్తుంది. రెండు, నరహత్యలు చేసేవాళ్ళని కూడా బైబిల్ సర్ప సంతానం అంటుంది. ఇంకా మనం అక్కడ చదివితే అక్కడ అంటున్నాడు వాక్యంలో, ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు, వాడి అందు సత్యమే లేదు.
సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావము అనుసరించుటయే మాట్లా వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడనై ఉన్నాడు.
వాడు అబద్ధమాడునప్పుడు తన అనుసరించి అనుసరించే మాట్లాడును, వాడు అబద్ధికుడును, అది అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. అక్కడ కింద పుట్టినోట్లు ఏమని రాయబడింది? అబద్ధికునికి అంటే తండ్రి అయి ఉన్నాడంట. అబద్ధాలు ఎవరు మాట్లాడతారో వాళ్ళకి ఎవరంట తండ్రి? సాతాను, అంటే సర్పమే తండ్రి. అబద్ధాలు మాట్లాడే ప్రతి ఒక్కడికి సర్పమే తండ్రి అంట. అంటే అబద్ధాలు ఆడేవాళ్ళు ఎవరి సంతానం అన్నమాట? సర్ప సంతానం. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? కయీను సర్పానికి పుట్టేశాడు, ఆమె వ్యభిచారం చేసేసింది. ఆమె వ్యభిచారం చేస్తే వ్యభిచారం చేసిందని చెప్పడం తప్ప అని అడుగుతున్నాడు కొంతమంది. వ్యభిచారం చేస్తే వ్యభిచారం చేశారని చెప్పడం ఎందుకు తప్పు అవుతుంది? బైబిల్ దేవుడే చెప్పాడు, చాలామంది గురించి దేవుడు రాయించాడు. అలాంటప్పుడు నిజంగా అవమ్మ అలాంటి పనే చేసిందనుకో, దేవుడు ఎందుకు రాయించడు? లోతు పిల్లలు పాపం చేస్తే దేవుడు దాసాడా? బైబిల్లో రాయించాడు. అలాగే యూదా పాపం చేస్తే, కోడలతో పాపం చేస్తే దేవుడు దాసాడా? బైబిల్లో రాయించాడు దేవుడు. మహాభక్తుడైన దావీదు బత్షెబ అనే స్త్రీతో పాపం చేస్తే దేవుడు దాసాడా? రాయించాడు కదా. మరి అవమ్మ గారిది ఎందుకు రాయించాడు దేవుడు? అవమ్మ గారు అలాంటి నీచమైన పని చేయలేదు. అలా సర్పాలకి జంతువులకి మనుషులు ఎవరు పుట్టలేదు. కనుక దేవుని బిడ్డలారా, సర్ప సంతానము అంటే ఇదిగో వాక్యం క్లియర్గా చెప్తా ఉంది. ఒకటి, పాపం చేసే వాళ్ళని సర్ప సంతానం అంటుంది బైబిలు. రెండవది, నరహత్య చేసే వాళ్ళని సర్ప సంతానం అంటుంది. మూడవదిగా అబద్ధాలు ఆడే వాళ్ళని సర్ప సంతానం అంటుంది. మూడవదిగా దురాశ పరుల్ని. ఎవరండి?
ఆ, దురాశపరుల్ని సర్ప సంతానం అంటుంది. ఆ పైన మీ తండ్రి యొక్క దురాశలు నెరవేర్చగోరుచున్న అంటే దురాశపరుడు సాతాను, దురా దురాశ వాడికి.
నెరవేర్చగోరుచున్నారు.